హాయ్ నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రెడ్ తో గులాబ్ జామూన్ అండి. చూడండి, ఒక ప్యాకెట్ తీసుకున్నాను గులాబ్ జామూన్కి. పాలైతే కాంచి చల్లార్చాను. ఇప్పుడు మనం bread వచ్చేసి ఈ బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఓన్లీ మనం వైట్ పార్ట్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఓకే ఓకే అండి, చూడండి అన్నీ కట్ చేశాను. ఇప్పుడు మనం మిల్క్ వేసి కలిపేసుకుందాము. నేను కాంచి చల్లార్చానండి మిల్క్. మనం ఇది కలిపి పెట్టేసుకొని షుగర్ పాకం పట్టుకుందాము. ఇది సింపుల్గా అయిపోద్దండి. టేస్ట్ కూడా మన గులాబ్ జామూన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఓకే, ఒక పది నిమిషాలు మనం సైడ్ పెట్టేసుకోవాలి. కొంచెం వేసుకుందాం మిల్క్, సరిపోతుంది. ఇది మనం కలిపి పక్కన పెట్టేసుకొని షుగర్ పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఇందులో పాల పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను ఇలాగే చేసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ గీ వేసినానండి, ఎందుకంటే మనకు సాఫ్ట్గా వస్తుంది. మనకు ముద్దగా ఉన్నిందంటే గీ వేసుకున్నాం కాబట్టి కొంచెం మంచిగా వస్తుంది, స్మూత్గా ఉంటుంది. ఎక్కువ మనం చేయాల్సిన అవసరం లేదు, చాలు. ఇప్పుడు ఇది మనం కవర్ చేసేసుకొని షుగర్ పాకాన్ని పట్టుకుందాము. ఓకే ఓకే అండి, ఒక బౌల్ పెట్టుకున్నాను. చూడండి, షుగర్ వచ్చేసి ఒకటి వన్ హాఫ్ కప్పు తీసుకున్నాను షుగరు. దీనికి ఒక కప్పుకు వచ్చేసి వాటర్ షుగరు రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. రెండున్నర కప్పు వేసుకుందాం వాటరు. ఒకటి, రెండు, వన్ అండ్ హాఫ్ షుగర్ వేసుకున్నాం కాబట్టి మూడు కప్పులు వాటర్ వేస్తున్నాం, సరిపోతుంది. ఓకే, మనకి ఎక్కువ పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఓకే అండి, చూడండి మనకు షుగర్ మెల్ట్ అయితానే లైట్గా మనము ఇలాచి పొడి అండ్ కొంచెం జఫరాన్ వేసుకుందాం. మన ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు జఫరాన్, లేకపోతే లేదు. చూడండి షుగర్ అంతా మెల్ట్ అయిపోయింది. మనము కొంచెం ఇలాచి పొడి వేస్తాము. ఒక చిటికెడు వేస్తున్నానండి ఇలాచి పొడి, సరిపోద్ది. చూడండి బాయిల్ అవుతుంది. మనకి ఇలా వచ్చిందంటే ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయిందని అర్థం. బొబ్బల్స్ వస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో మనము ఒక నాలుగైదు డ్రాప్స్ వచ్చేసి లెమన్ పిండుకుందాం, ఎందుకంటే మనకు గడ్డ కట్టుకుని ఉంటుంది షుగర్ అనేది. చాలండి. ఓకే, కుంకుమ పువ్వు కొంచెం వేసుకుందామండి, ఫ్లేవరు ప్లస్ కలరు రెండు బాగుంటుంది. చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్క స్టవ్ మీద పెట్టేసుకొని మనము ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాము. కాగాలి కదా ఆయిల్ గులాబ్ జామున్కి. ఓకే అండి, చూడండి మనకి ఇలా ఉండాలి. ఓకే, ఇలా ఉంటే మనకు గులాబ్ జామూన్ అనేది బాగా వస్తుంది. ఓకే ఓకే అండి, చూడండి అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది, వేస్తాము. ఎక్కువగా ఉన్నిందంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఆయిల్ అనేది కొంచెం నార్మల్ హీట్లో ఉండాలి.
చూడండి, ఇంకొంచెం కలర్ వస్తే బాగుంటుంది. ఓకే, చూడండి, మనకు సేమ్ గులాబ్ జామూన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నాయి, ఏం తేడా లేదండి. టేస్ట్ కూడా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.
అయిపోయింది.
మనకి జస్ట్ గోల్డెన్ కలర్లో వస్తే సరిపోద్దండి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు కలరు. గోరువెచ్చగా ఉన్నప్పుడు షుగర్ పాకం అందులో వేసేసుకుంటే షుగర్ అనేది బాగా పీల్చుకుంటాయి గులాబ్ జామూన్. చూడండి, ఓకే, కలర్ అనేది మనకి ఇంకా డన్ అవ్వలేదండి, ఇంకా కొంచెం కలర్ కావాలి. చూడండి, ఇంకొంచెం కలర్ వస్తే బాగుంటుంది.
ఓకే, చూడండి మనకు సేమ్ గులాబ్ జామూన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నాయి, ఏం తేడా లేదండి. టేస్ట్ కూడా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, చూడండి మనకు గులాబ్ జామూన్ ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి. చాలండి, ఇప్పుడు తీసేసుకుందాము. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం ఇంకా షుగర్లో వేసామంటే ఇంకా కొంచెం కలర్ వస్తాయి. డైరెక్ట్ మనము షుగర్ పాకంలోనే వేసేసుకుందాము. చూడండి, షుగర్ పాకంలో వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తామంటే షుగర్ అనేది మంచిగా పీల్చుకునేస్తుంది జామును. చూసారు కదా, సేమ్ మన గులాబ్ జామూన్ ఎలా వస్తుందో అలాగే వచ్చాయి. ఓకే అండి, చూడండి షుగర్ పాకంలో వేసాను. ఇది ఒక ఫార్టీ మినిట్స్ మనం వదిలేద్దామండి. ఇలాగే షుగర్ అనేది బాగా పీల్చుకుంటాయి. ఓకే ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.